ఓకే, ఇలా ఊక్సుల ద్వారాగానే ఈ ఊక్సుల ద్వారాగానే అంచు వస్తుందండి. ఈ ఊక్సుల ద్వారాగా అంచు వస్తుందండి. నేత ఇలా తగిలించాలండి. ఇదిగోండి ఈ లాకలు తొడిగామండి. ఈ మూడు లాకలు తొడుక్కోవాలండి. ఇంకా ఇంకా ఎంత శుభ్రం చేయాలండి ఇది. ఇంకానే ఇగో పోములు గట్రా ఉన్నాయండి. ఇదిగోండి పోములు గట్రా ఉన్నాయి, ఇవన్నీ ఎక్కించాలా. ఈ పోములు గట్రా ఉన్నాయండి, ఇంకానే ఎక్కించాలండి. ఇగో ఇగో ఈ పోములు గట్రా ఉన్నాయండి, ఇంకానే శుభ్రంగా ఎక్కించాలండి. ఇగోండి ఇలాగ ఇలాగ ఇవన్నీ శుభ్రం చేయాలండి. ఇంకానే శుభ్రం చేసి శుభ్రం చేసిన తర్వాత అప్పుడు ఈ శివలు రెండు కూడా లాక్కోవాలండి. ఈ మొత్తానికి ఫస్ట్ నుంచి కూడా ఈ లాస్ట్ దాకా ఈ నేత దిగేదాకా కూడా ఈ మూడు శివలే ఉంటాయండి పొడిగర్ల యువతల. జాగ్రత్తగా మీ పోములన్నీ ఎక్కించుకొని అలా నేత శుభ్రం చేసుకోవాలండి. జాగ్రత్తగా పోములు ఎక్కించుకొని నేత.